ఇప్పటికైనా గ్రహిస్తావా? నిన్ను ఎవ్వరూ గమనించడం లేదు నాన్నా. ఇన్ని రోజులు వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారు అని ఆలోచిస్తూ గడిపావు. మాట్లాడటానికి భయపడ్డావు, ముందుకు రావడానికి భయపడ్డావు. నువ్వు వేసే ప్రతి అడుగుకి వాళ్ళు ఏమంటారో అని అనుకుంటున్నావు, ఆగిపోతున్నావు. కాని నిజమేంటంటే వాళ్ళు వాళ్లకున్న సమస్యలతో పోరాడుతూనే ఉన్నారు. నీ జీవితాన్ని పట్టించుకునే సమయం వారికి లేదు. నీ మాటకి నువ్వే సంకెళ్లు వేసుకున్నావు. ఎవరో నిన్ను గమనిస్తూ ఎవరో ఏదో అంటారు అనుకుంటున్నావు. ఇప్పటికైనా వినుకన్నా.
క్షమించండి, ఈ వీడియో పెద్దగా అవ్వడం వల్ల రెండు భాగాలు చేశాను. అమ్మవారు ఇంకా చెప్పబోయే మాటలు వినాలనుకుంటే మీరు దుర్గమ్మని మొక్కేప్పుడు ఏమని పిలుస్తారో కామెంట్ చెయ్యండి. ఎంతమంది చెప్తారో చూద్దాం. ఈ వీడియో తరువాత భాగం రేపు పోస్ట్ చేస్తాను. మీకు అర్థమైందా?